బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
Bhargava Gayatri Brahmana సమైక్య ఆధ్వర్యంలో కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామ సమీపంలో గల తోటలో సంఘాధ్యక్షులు పరస శ్రీనివాస్ ఆధ్వర్యంలో karthika vana samaradhana కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉసిరి చెట్టు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజమండ్రి నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, రోడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, బీజేపీ రాజానగరం నియోజకవర్గ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి, పలువురు ఎన్డీఏ నాయకులు హాజరయ్యారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ బ్రాహ్మణ వాక్కు బ్రహ్మవాక్కని, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో బ్రాహ్మణులు నిరాదరణకు గురయ్యారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దూపదీప నైవేద్యాల క్రింద 5,000 నుండి 10,000 రూపాయలకు పెంచడం జరిగిందన్నారు. రోడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ బ్రాహ్మణులంతా ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోరుకొండ, రాజానగరం, సీతానగరం, గోకవరం మండలాల నుండి బ్రాహ్మణ సామాజిక వర్గం అధిక సంఖ్యలో హాజరయ్యారు.
ఆ బాధ్యతను మీరు మాకు అప్పచెప్పారు. నేను కానీ వెంకటరమణ చౌదరి గారు కానీ సమర్థవంతంగా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీకు సేవ చేస్తామని కూడా హామీ ఇస్తూ, ఎన్నికల ముందు మీరు చాలా బాధపడేవారు. ఎందుకంటే బ్రాహ్మణ వాక్కు బ్రహ్మవాక్కు ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో మీ పైన దాడులు, పూజ సరిగ్గా చేయలేదని వైసీపీ నాయకుడు వచ్చి కాకినాడలో చితకబాదడం, ఇవన్నీ చూసి ఆనాడే మీకు చెప్పాం, రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమిలో మీరు అందరూ కూడా గౌరవంగా గర్వంగా మీ వృత్తిరీత్యా కూడా ఎక్కడ కూడా అవమానాలు పడకుండా చూసుకుంటామన్నాం. అదే విధంగా ఈ రోజున ధూపదీప నైవేద్యాలకి 5,000 నుంచి 10,000 పెంచుతూ ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాబోయే రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా కూడా గౌరవం దక్కే విధంగా భవిష్యత్తులో బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి కూడా ఇక్కడి నుంచి ఇన్ఛార్జ్గా ఉన్న ఏదైతే ఈ రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఈ నియోజకవర్గంగా కానివ్వండి, లేకపోతే మా నియోజకవర్గం కానివ్వండి, మీకు కార్పొరేషన్ పరంగా కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ పరంగా కానివ్వండి, ఏ అవసరం వచ్చినా మేము మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటామని మీరు ఇచ్చిన ఈ సహకారం ఎప్పుడూ మరవలేంది.
పిలిచినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మొన్న మొన్నే వచ్చినట్టుగా ఉంది, అప్పుడే ఒక సంవత్సరం అయిపోయింది. ఏదైనా మీతో కొంచెం ఆహ్లాదకర వాతావరణంలో మీతో కూర్చుని కొంచెం సరదా సరదాగా సమయం గడుపుదామని వచ్చాం. కానీ స్టేజ్ ఎక్కించేసి మరి ఇలా మాట్లాడించడం ఏం బాగాలేదు కాబట్టి క్లుప్తంగా మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాగే అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
భార్గవ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్య వారి ఆధ్వర్యంలో కార్తీక vana samaradhana మహోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి కూడా అనేక ప్రాంతాల నుండి, అలాగే కాకినాడ జిల్లా నుంచి కూడా బ్రాహ్మణ బంధువులు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేస్తున్నారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో తులసీదాత్రి లక్ష్మీనారాయణ స్వామి పూజతో పాటు సూర్య నమస్కారాలు, అలాగే విందులు, వినోదాలు, ఆటపాటలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.